చూడండి జీరోస్. నది వాటరు, అలాగే చెరువు వాటరు, అలాగే బోర్ నుంచి వచ్చే వాటరు అండ్ అలాగే ఈ మినరల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీకు ఈ tds meter ద్వారా టెస్ట్ చేసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు ఈ చిన్న డివైస్ గురించి అయితే చెప్పబోతున్నా. ఇదేంటంటే tds meter అనమాట. దీని ద్వారా మనం వాటర్లో టీడీఎస్ లెవెల్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. అసలు టీడీఎస్ అంటే ఏంటి అంటే total dissolved solids అనమాట. ఇదేంటి అంటే వాటర్లో కలిసిపోయిన ఉప్పులు, అలాగే ఈ మినరల్స్ ఉంటాయి కదా, ఖనిజాలు, అలాగే కెమికల్స్, రసాయనాలు, ఇంకా మట్టి, ఇంకా మెటల్స్ ఉంటాయి కదా, లోహాలు, ఇవన్నీ కూడా వాటర్లో కలిసిపోతాయి అన్నమాట. వాటిని ఎంతవరకు ఉంటేనే మనం తాగడానికి సేఫ్గా ఉంటుంది వాటర్ అనేది చెక్ చేయడం కోసం ఈ డివైస్ అయితే యూజ్ చేస్తారు. ఇది చాలా చిన్న డివైస్, మనం పాకెట్లో పెట్టి క్యారీ చేసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా సరే. దీని ద్వారా మనం ప్యూరిటీ లెవెల్ తెలుసుకొని మనం తాగడం వల్ల ఏం జరుగుతుందంటే మన బాడీ అనేది వాటర్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. వాటర్లో టీడీఎస్ అనేది చాలా తక్కువ ఉంటే ఆ వాటర్ అనేది చాలా ప్యూర్గా ఉందని అర్థం. కానీ అందులో ఎలాంటి ఖనిజాలు, ఎలాంటి మినరల్స్ ఎలాంటివి ఉండవు అనమాట. అలాంటి తాగితే ఏమవుతుందంటే మన బోన్స్ అనేవి, ఎముకలు అనేవి డెన్సిటీ అనేది చాలా తగ్గిపోద్ది అనమాట. మన ఎముకలు బలంగా ఉండవు. అండ్ అలాగే కిడ్నీ ఫంక్షన్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఎక్కువ టీడీఎస్ ఉన్న వాటర్ తాగితే ఏమవుతుందంటే మన కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి. అండ్ అలాగే మనకి హై బ్లడ్ ప్రెషర్ వస్తుంది అనమాట. సో కాబట్టి మనకి టీడీఎస్ అనేది చాలా ఎక్కువ ఉండకూడదు, చాలా తక్కువ కూడా ఉండకూడదు. బ్యాలెన్స్డ్గా ఉన్న వాటర్ని మనం అయితే తాగాలి. సో ఈ వీడియోలో నేను మీకు నది వాటరు, అలాగే చెరువు వాటరు, అలాగే బోర్ నుంచి వచ్చే వాటరు అండ్ అలాగే ఈ మినరల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీకు ఈ tds meter ద్వారా టెస్ట్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ నదిలో ఎక్కువగా వినాయకుడి విగ్రహాలు, అలాగే దేవి బొమ్మలు ఇవన్నీ కూడా ఈ నదిలోనే నిమగ్నం చేస్తారనమాట. పైనుంచి వస్తుంది కాబట్టి చాలా రకాలుగా అన్ని కలుస్తాయి కాబట్టి నదుల్లో. ఇందులో టీడీఎస్ ఏ విధంగా ఉంటుంది, ఈ నది వాటర్ మనం తాగడానికి సేఫా కాదా అనేది మనం అయితే ఇప్పుడు చెక్ చేసి చూద్దాం. చూడండి, ప్రస్తుతానికి ఇప్పుడు మిషన్ అయితే ఆన్ చేస్తున్నా. అన్ని జీరోస్ ఉన్నాయి కదా. అండ్ అలాగే క్యాప్లో కూడా వాటర్ ఏం లేదు. ఇప్పుడు ఈ క్యాప్తో అక్కడ వాటర్ తీసుకుని వచ్చి మీ ముందే పెట్టి చూపిస్తే ఈ నది వాటర్ ఎంత ఉందో. రెండు వందల మూడు అయితే ఉందన్నమాట ఈ టీడీఎస్ అనేది. అంటే ఈ వాటరు మనం తాగొచ్చు. ఇందులో మినరల్స్ ఉన్నాయి, అలాగే కెమికల్స్ ఉన్నాయి, అండ్ అలాగే ఇందులో బ్యాక్టీరియా, వైరస్లు కూడా ఉన్నాయన్నమాట. మనం వాటర్ ఈ వాటర్ అనేది బాయిల్ చేసుకుని తాగాలి. ఎందుకంటే ఇది నది వాటర్ కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తాయి, ఇందులో చాలా కలిసి ఉంటాయి కాబట్టి ఇందులో బ్యాక్టీరియా, వైరస్లు కూడా ఉంటాయి. అవి మనకి టీడీఎస్ మీటర్లో చూపించవు.
సో కాబట్టి అవి చనిపోవాలంటే మనం ఈ వాటర్ అనేది బాయిల్ చేసుకుని తాగాలి. టీడీఎస్ మాత్రం చేంజ్ అవ్వదు. టీడీఎస్ చేంజ్ అవ్వాలంటే దానికి డిస్టిలేషన్ చేయాలి, లేదా ఆర్ఓ ఫిల్టర్స్ ఉంటాయి కదా అవి పెట్టుకోవాలి. ఇలాంటి కొన్ని ఫిల్టర్స్ ద్వారా మాత్రమే మనం టీడీఎస్ అనేది చేంజ్ చేయడం అవుతుంది. కానీ బాయిల్ చేయడం వల్ల మాత్రం టీడీఎస్ అయితే మారదు. ఇప్పుడు మనం చెరువులో టీడీఎస్ ఎంత ఉందో చెక్ చేద్దాం. చెరువులోకి కేవలం వర్షం ద్వారా లేదా కాలువల ద్వారా మాత్రమే వచ్చి చెరువులో స్టోర్ అయ్యి అలాగే అక్కడే ఉంటుంది కాబట్టి టీడీఎస్ అనేది చేంజ్ ఉంటుంది. సో కాబట్టి మనం చెరువులో వాటర్ ఎంత ఉందో టీడీఎస్ చెక్ చేసి ఇప్పుడు చూద్దాం. చలో ఇప్పుడు మనం చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ చెరువులో టీడీఎస్ ఎంత ఉందో మనం చెక్ చేద్దాం. చెరువులో వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉందో ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి జీరోస్ ఉన్నాయి మొత్తం, ఇది కూడా ఖాళీగానే ఉంది. మనం కిందకి వెళ్ళి టీడీఎస్ ఎంత ఉందో చెక్ చేద్దాం. చూడండి మొత్తం అంతా జీరోస్ ఉన్నాయి కదా. జస్ట్ ఎయిటీ సెవెన్ ఉంది చెరువులో వాటర్, జస్ట్ ఎయిటీ సెవెన్ ఉంది టీడీఎస్. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేద్దాం దగ్గర. చూడండి జీరోస్ ఉన్నాయి కదా, ఖాళీగానే ఉంది. జీరోస్ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తా చూడండి ఎంత ఉంది, ఎయిటీ ఎయిట్ ఉంది. ఈ చెరువులో వాటర్ జస్ట్ ఎయిటీ ఎయిట్ ఉంది. ఎందుకంటే ఇక్కడంతా కూడా కంకర అంటారు కదా మట్టి, ఆ మట్టితో కూడిన వాటర్ అయితే ఉంది ఇందులో. సో అందువల్ల దీంట్లో టీడీఎస్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇది తాగడానికి చాలా మంచిది, కాకపోతే మనం బాయిల్ చేసుకుని తాగాలి. ఎందుకంటే ఇది బయట వాటర్ కదా చెరువుది, చాలామంది చాలా పనులకు వాడతారు ఇది. సో మనం ఈ వాటర్ ఖచ్చితంగా బాయిల్ చేసుకుని తాగితే ఈ వాటర్ చాలా మంచిది. టీడీఎస్ అయితే కంట్రోల్లోనే ఉంది, ఎయిటీ ఎయిట్ ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ ఆర్ఓ ఫిల్టర్ వాటర్ అయితే టీడీఎస్ చెక్ చేద్దాం. దానికంటే ముందు ఈ ఫిల్టర్లోకి వెళ్ళే ఈ ట్యాప్ వాటర్ ఎంత ఉందో టీడీఎస్ చెక్ చేద్దాం. ఆ తర్వాత ఈ R O filter water T D S check చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, జీరోస్ అయితే కనబడుతున్నాయి కదా. ఫ్రెండ్స్ చూడండి, జీరోస్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఐదు వందల పన్నెండు అయితే వచ్చింది, ఐదు వందల పన్నెండు అయితే వచ్చింది ట్యాప్ వాటరు. ఇప్పుడు మనం ఫిల్టర్ వాటర్ అయితే టీడీఎస్ చెక్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, జీరోస్ అయితే కనబడుతున్నాయి కదా. ఎయిటీ త్రీ అయితే వచ్చింది filter water. R O filter water T D S అనేది ఎయిటీ త్రీ వచ్చింది.
ఈ tap water T D S five hundred plus ఉంది, ఐదు వందల కంటే ఎక్కువ ఉంది. కానీ ఈ ఆర్ఓ ఫిల్టర్లో నుంచి వచ్చే టీడీఎస్ అనేది ఎయిటీ టూ మాత్రమే ఉంది. సో ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది ఆర్ఓ ఫిల్టర్ వాటర్స్ టీడీఎస్ అనేది ఎంతవరకు తగ్గిస్తాయి అనేసి. అయితే ఈ ఆర్ఓ ఫిల్టర్స్లో మినరల్ క్యాట్రిజెస్ అనేవి సెపరేట్గా మనం పెట్టుకుంటే ఇంకా మంచిగా అయితే నీరు ఉంటుందన్నమాట. కొన్ని ఫిల్టర్స్లో మినరల్ క్యాట్రిజెస్ అనేవి ఇన్బిల్ట్గా వస్తుంటాయి, కొన్ని ఇంట్లో అయితే ఉండవు అనమాట. అలాంటి వాటికి మనం ఏం చేయాలంటే సెపరేట్గా పక్కన ఒక మినరల్ క్యాట్రిజ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అది పెట్టుకుంటే మనకి నీరు అనేది చాలా మంచిదన్నమాట తాగడానికి. అండ్ ఇప్పుడు కూడా ఎయిటీ టూ వచ్చింది కాబట్టి ఇది చాలా సేఫెస్ట్ వాటర్ అనమాట తాగడానికి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బోర్ నుంచి వచ్చే వాటర్ టీడీఎస్ ఎంత ఉందో మనం చెక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, జీరో మూడు వందల అరవై ఏడు అయితే ఉందన్నమాట. ఈ బోర్ నుంచి వచ్చే వాటర్ టీడీఎస్ అనేది మూడు వందల అరవై ఏడు ఉంది. యాక్చువల్గా బోర్ వాటర్ ఎప్పుడు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది బోర్ వాటరు. అలాగే ఫ్యాక్టరీ వ్యర్థాలు కలిసే వాటరు ఎప్పుడు కూడా టీడీఎస్ అనేది హైలోనే ఉంటుంది అనమాట. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అబౌవ్లోనే ఉంటుంది, అంటే వెయ్యి కూడా దాటిపోతుంది ఒక్కొక్కసారి. బోర్ వాటర్ మనం ఈ వాటర్ అనేది రెగ్యులర్గా వాడితే మాత్రం చాలా డ్యామేజ్ అవుతుంది మన బాడీకి. సో ఇలాంటి త్రీ హండ్రెడ్ ప్లస్ ఉండే వాటర్ ఎప్పుడు కూడా మనం తక్కువగా వాడుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఇందులో టీడీఎస్ అనేది చాలా ఎక్కువ ఉంది. అది మట్టి కావచ్చు, లేదా మెటల్స్ కావచ్చు, లేదా కెమికల్స్ కూడా కావచ్చు. ఇందులో ఓన్లీ మినరల్సే ఉంటాయని అయితే లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మోటార్ నుంచి అంటే మనం ఇంట్లో వాడే బోర్ ఉంది కదా, ఈ బోర్ నుంచి వచ్చే వాటర్ టీడీఎస్ ఎంతో మనం చూద్దాం. చూడండి, జీరోస్ అయితే కనబడుతున్నాయి కదా, అండ్ ఇది కూడా ఎంప్టీగా ఉంది. ఈ పైనుంచి వాటర్ అయితే లీక్ అవుతుంది కదా, ఎక్కడి నుంచి పడదాం మనం. చూడండి, జీరోస్ అయితే ఉన్నాయి కదా, నాలుగు వందల నలభై ఐదు అయితే ఉంది, కనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్, బోర్ వాటర్ అనేది అది ప్రాంతం బట్టి మారిపోతుంటుంది. ఇది మా ఇంటి దగ్గర ఉన్న బోర్ అన్నమాట. ఈ బోర్ వాటర్ అనేది ఇక్కడ నాలుగు వందల నలభై ఉంది. అదే సిటీస్లోకి వెళ్ళేసరికి అది థౌజండ్ కూడా క్రాస్ అయిపోతుంది. ఇక్కడ మాకు దగ్గరలో రణస్థలం, పైడి భీమవరం అని కంపెనీస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ ఏరియాలో వాటర్ అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ కూడా ఉంటుంది టీడీఎస్. అక్కడున్న ఆ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే ఆ వ్యర్థాలన్నీ కూడా అక్కడ నేలలోకి కలిసిపోతుంటాయి. సో అందువల్ల అక్కడున్న ఆ వాటర్ అనేది పొల్యూట్ అయిపోయి అక్కడ టీడీఎస్ అనేది రెండు వేలు మూడు వేలు కూడా రావడం జరుగుతుంది. సో కాబట్టి బోర్ వాటర్లు ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ అయితే చేయకూడదు. డైరెక్ట్గా బోర్ వాటర్లు ఎప్పుడు కూడా మనం తీసుకోకూడదు. బోర్ వాటర్లు డైరెక్ట్గా తీసుకోకూడదు. అలాగే ఈ ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలు కలుస్తున్న ప్రదేశాల్లో ఉన్న ఈ నదుల నుంచి కానీ, కాలువల నుంచి కానీ, చెరువుల నుంచి కానీ వాటర్లు అసలు తాగకూడదు అనమాట. మనం తాగే వాటరే మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. మెయిన్ వాటర్ వల్లే మన ఆరోగ్యం అయితే చెడిపోవడం జరుగుతుంది. మన ఆరోగ్యం బాగుపడాలన్నా సరే మనం తీసుకున్న వాటర్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. గవర్నమెంట్ సర్టిఫై చేసిన కొన్ని వాటర్ బాటిల్స్లో నేను ఒక వాటర్ బాటిల్ ఇప్పుడు టీడీఎస్ అయితే చెక్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఈ వాటర్ బాటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇదే కంపెనీదని. ఈ వాటర్ బాటిల్కి back side for B I S certification details అని చెప్పి వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది గవర్నమెంట్ ఆమోదించబడిన కంపెనీ అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఉన్న వాటర్ టీడీఎస్ ఎంత ఉందో మనం అయితే చెక్ చేద్దాం. జీరోస్ కనబడుతున్నాయి కదా. అండ్ అలాగే టీడీఎస్ ఎంత ఉంది ఇంకోసారి ట్రై చేద్దాం. సిక్స్టీ సిక్స్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బావి దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు ఈ బావిలో ఎంత టీడీఎస్ ఉంటుందో చెక్ చేద్దాం రండి. అండ్ ఇప్పుడు చూడండి, జీరోస్ కనబడుతున్నాయి కదా, ఇది కూడా ఎంటీ క్యాప్. రండి చూడండి జీరోస్. ఇప్పుడు మనం చెక్ చేద్దాం ఎంత ఉంది, ఎయిట్ not six ఉంది, కనిపిస్తుందా? యాక్చువల్గా ఈ టీడీఎస్ అనేది చెరువుకి నూతికి చేంజెస్ అయితే ఉంటాయి, ప్రాంతాల వారీగా కూడా మారుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఉండే ఆ మట్టిని బట్టి అక్కడ వాటర్లో టీడీఎస్ అనేది చేంజెస్ వస్తాయి అన్నమాట. సో ఇందాక మనం చెరువులో చూసేటప్పుడు చాలా ప్యూర్ ఉన్నాయి కదా, అక్కడ ఉన్న మట్టిని వల్ల ఆ వాటర్లో టీడీఎస్ అనేది అంత తక్కువకైతే ఉండడం జరిగింది. సో మీ ప్రాంతాల్లో ఉండే మట్టిని బట్టి టీడీఎస్లో చేంజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫైనల్గా వర్షం నుంచి వచ్చే వాటర్ అనేది టీడీఎస్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడైతే వర్షం లేదు, కానీ పూర్తిగా మేఘాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వర్షం పడే ఛాన్స్ ఉంది. ఆ వాటర్ బట్టి ఆ టీడీఎస్ ఎంత ఉందో మీకైతే చూపిస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షం పడుతుంది, కానీ చాలా తక్కువ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ రేకు పైన ఇంకేం లేదు, పైన రేకు అయితే ఉంది కదా, ఈ రేకు పై నుంచి పడుతున్న వాటర్ ఫస్ట్ టెస్ట్ చేద్దాం. మీకు కనిపిస్తుంది కదా, డ్రాప్ డ్రాప్ పడుతుంది ఇక్కడ. ఇప్పుడు నిండింది. అండ్ ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా, జీరోస్ ఉన్నాయి, మొత్తం అన్ని జీరోస్ ఉన్నాయి. అండ్ ఈ రెయిన్ వాటర్ కనిపిస్తుందా, జస్ట్ టెన్ వచ్చింది టీడీఎస్ ఇది. అంటే రెయిన్ వాటర్ చాలా ప్యూర్ ఉందన్నమాట. ఇందులో ఎలాంటి మినరల్స్ కానీ లేవు. ఇది కనుక మనం తాగితే ఏమవుతుందంటే మన బోన్స్ అనేవి చాలా సింపుల్గా ఇరిగిపోతాయి. మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి అన్నమాట. అండ్ మన కిడ్నీస్ కూడా చాలా వేగంగా ఫెయిల్ అయిపోతాయి. అసలు కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా పనిచేయదు. చాలా రకాల జబ్బులు అయితే వస్తాయి. వాటర్ అనేది, వర్షం నీరు అనేది మనం డైరెక్ట్గా తాగకూడదు అని మన పెద్దలు ఇందుకే చెప్తారనమాట. మన పూర్వీకుల దగ్గర ఎలాంటి టీడీఎస్ మిషన్ లేకపోయినా కూడా వాళ్ళు అంత క్లియర్గా ఎలా చెప్పారు మరి. టీడీఎస్ మీటర్లో జీరో అయితే ఉంది, మీకు కనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు మళ్ళీ టెస్ట్ చేద్దాం.
ఓ ఫైవ్ వచ్చింది. ఈ రేక్ పైన చెత్త ఉంటుంది కదా, అది ఎంతో కొంత అయితే దీంట్లో మిక్స్ అయ్యి రావడం వల్ల ఆ ఫైవ్ టెన్ రావడం జరిగింది. అదే వాటర్ మనం డైరెక్ట్గా దీంతో టెస్ట్ చేస్తే ఖచ్చితంగా జీరోకే చూపిస్తుంది అనమాట. రెయిన్ వాటర్ చాలా డేంజరు. చూడండి జీరోస్, చూడండి జీరో అయితే ఉంది, చూసారా జీరో ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ thank you, జై హింద్.